ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రజావేదిక అంటే మీకు గుర్తుండే ఉంటుంది, 2019లో అప్పటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన నివాసం పక్కన ప్రజల సౌకర్యార్థం ఒక ప్రజావేదికను కట్టి ప్రజలకు అందుబాటులో ఉంచడం మీ అందరికీ తెలుసు. 2019 తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొట్టమొదటగా చేసిన పని ఏదంటే ఆ ప్రజావేదికను కూల్చివేయడం. ఈరోజు మళ్ళీ ప్రజలందరి సహకారంతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక ప్రజావేదికనైతే కూల్చగలిగాడు, కానీ ఈరోజు మీ అందరి ఆదరాభిమానాలతో దాదాపు ఈ రాష్ట్రంలో 13,000 పైన ప్రజావేదికలు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్వహిస్తున్నారు. అది ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలని, ప్రజలందరూ ఒక్కసారి దానిపైన జరిగినటువంటి సంఘటన ఆలోచించుకోవాలని, ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నాశనం చేస్తే తిరిగి మళ్ళా వాళ్లే నాశనం అవుతారనేటువంటి యొక్క ప్రతిఫలం ఏ రకంగా ఉంటుందో దాన్ని తెలియజెప్పడం కోసమే ఈరోజు 100 రోజుల్లో ఈ ప్రజావేదిక కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ 100 రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎన్నికలకు ముందు ప్రజలకు చెప్పాడో వాటిని అంచెలంచెలుగా ఒకేసారి చెప్పినవన్నీ పూర్తి చేయకపోయినా దాదాపుగా ఇప్పుడే మన ఎంపీడీఓ గారు చెప్పారు, మొట్టమొదటగా 3,000 పెన్షన్ 4,000 చేస్తానని, అదేవిధంగా 3,000 ఇచ్చేటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్లకు 6,000 చేస్తానని, పూర్తిగా అంగవైకల్యం కలిగి ఏమాత్రం అచేతన వ్యవస్థలో ఉండేటువంటి వాళ్లకు 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ ఒకేసారి పెంచడమే కాకుండా ప్రతి నెల అది ఆ రోజు సెలవు అయితే ముందు రోజే నేరుగా ముఖ్యమంత్రి వచ్చి ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఈరోజు ముఖ్యమంత్రి ఇచ్చినా, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇచ్చినా ఆ కమిట్మెంట్ ప్రభుత్వానికి ఉందని చెప్పడం కోసమే నేరుగా ముఖ్యమంత్రి వచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నాడంటే ఆయన ఆలోచన, ప్రభుత్వ విధానం, మా కమిట్మెంట్ ఏ రకంగా ఉందో తెలుసుకోవాలని చెప్పేటువంటి కార్యక్రమం అని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా కూడా పేద ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా పోతా ఉంది. ఈరోజు నా భూమి నా పేరు మీద ఉంటుందో లేదో ల్యాండ్ సర్వే కానీ భూ హక్కు చట్టం కానీ దాని ద్వారా పూర్తిగా కూడా రైతులకు ఆ భూమి పైన హక్కులు పోతాయేమో అని భయంతో కానీ ఆ రోజు గతంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ కూడా మనకున్నటువంటి ఆస్తి హక్కు పత్రాలు ఈరోజు మనకు ఇచ్చేటువంటి పత్రాలు మనము చూస్తా ఉన్నాం. ఇది వరకు మనకు ఎప్పుడు పాస్బుక్ వచ్చినా రాజముద్రకు ఉంటుంది. ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి మనకు పత్రాలు ఇచ్చేటువంటి సందర్భాన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని రద్దు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి దాన్ని కూడా ఆచరణలో పెట్టి దాన్ని రద్దు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అవే కాదు, ఈరోజు అన్న క్యాంటీన్లు, గత ప్రభుత్వంలో అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్లు మనకి ఇక్కడే వీకోట్లో ఒక అన్న క్యాంటీన్ ఉండేది. ఎప్పుడైనా మనం పల్లెల నుంచి అక్కడికి పోతే ఆ సమయానికి ఆకలి అవుతే అన్నా క్యాంటీన్కి పోయి 5 రూపాయలు ఇచ్చి భోజనము టిఫిను తినేవాళ్ళం. ఆ అన్నా క్యాంటీన్ కూడా గత ప్రభుత్వం రద్దు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతగా అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గంలోనూ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రెండవ విడతలో మళ్ళా కూడా మన వీకోట్లో కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా జరుగుతుందని చెప్పే సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రకంగా ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్పారో వాటినన్నింటినీ కూడా ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. మన నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద 147 కోట్ల రూపాయలు ఏవైతే గ్రామాలకి రోడ్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయో వాటన్నిటిని లింక్ చేయడానికి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద 147 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం దాన్ని మరుగున పడేస్తే దాన్ని మళ్ళా కూడా ఫోర్స్లోకి తీసుకొచ్చి ఈ రోజు ఆ కార్యక్రమాన్ని కొనసాగించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా.
అదే కాదు, ఇక్కడ మన వీకోట్లో రైతాంగానికంతా కూడా గత ప్రభుత్వంలోనే మనము కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేశాం. అది కమ్ముల పైన నిలబడింది. ఈ రోజు ఈ 100 రోజుల్లో మళ్ళా 8 కోట్ల రూపాయలతో ఆ కోల్డ్ స్టోరేజ్ని పునః ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ముఖ్యంగా ఈ ప్రాంతం మొత్తం మీ అందరి ఆలోచనలు వీకోటకు సంబంధించినటువంటి బైపాస్ రోడ్డు. ఈ బైపాస్ రోడ్డు మన ప్రాంతం నుంచి వస్తే ఈ ప్రాంతంలో మనకున్నటువంటి భూముల విలువలు పెరగడం కానీ, ఇక్కడ మీకున్నటువంటి ఆర్థిక పరంగా, ఉపాధి పరంగా అవకాశాలు పెరుగుతాయనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వంలో అలైన్మెంట్ ఇటు తీసుకొస్తే, ఈ కొత్త ప్రభుత్వం, లాస్ట్ వచ్చినటువంటి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి పూర్తిగా కూడా ఆ దాన్ని కర్ణాటకకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. అందుకే అధికారం వచ్చినటువంటి 100 రోజుల్లో మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం, అదే విధంగా మరి కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం తరపు దృష్టికి తీసుకెళ్లడం, దాన్ని కూడా కార్యాచరణ తీసుకొచ్చి ఖచ్చితంగా యువతల పక్కనే చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందుండి చేస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా.